ఓం నమః శివాయ. శివపురాణంలో ఈరోజు ఆ శివపురాణము యొక్క మహత్యాన్ని, ప్రభావాన్ని తెలుసుకుందాం. మునులారా, ప్రాతకాలంలో శివపురాణం పఠిస్తే శత్రువులు నశిస్తారు అని చెప్తున్నారు. మధ్యాహ్నం శివపురాణాన్ని పఠించటం వల్ల రోగ విముక్తి అవుతుంది. సాయంకాలం శివపురాణాన్ని పఠించటం వల్ల దుఃఖాలన్నీ కూడా నశిస్తాయి అని చెప్పి చివరకు శివుణ్ణి చేరతారు, అంటే ఆ శివ సన్నిధిని చేరతారు, ముక్తి కలుగుతుంది అని చెప్తూ ఆ చంద్రార్కంగా అంటే శివపురాణం లోక ప్రసిద్ధి పొందింది. ఆ చంద్రార్కము అంటే చంద్రుడు, అర్కం అంటే సూర్యుడు. ఈ సూర్యచంద్రులు ఉన్నన్నాళ్ళు కూడా ఈ శివపురాణం లోక ప్రసిద్ధి చెందుతుంది అని చెప్తూ భక్తితో చదివినటువంటి మానవులకు, అమరులకు అంటే దేవతలకి కూడా అందరికీ కూడా ముక్తిని ఇచ్చేటువంటి సద్గ్రంథంగా ఈ శివపురాణం గొప్ప ప్రసిద్ధి చెందింది. చెవులారా శివపురాణం విన్న వాళ్లకు విద్య, ఆరోగ్యము, భోగభాగ్యాలు సమకూరుతాయి. మనోనైర్మల్యానికి దీనిని చదువుట లాభదాయకం. ఇదే మనకి గొప్ప అదృష్టం. మనస్సు నిర్మలమైతే, మనస్సులో ఉన్నటువంటి మలినాలన్నీ నశించిపోతే, మనస్సు నిర్మలమైతే చాలు భగవంతుని చేరటానికి అదే గొప్ప సంపద అన్నమాట. ఆ శివపురాణం మరి వినటం వల్ల, చదవటం వల్ల మనస్సు నిర్మలత్వం పొందుతుంది అని గొప్ప లాభం దీనిలో వస్తుంది. దానివల్ల మన మనస్సు ఎప్పుడైతే మలినాలన్నీ పోయి నిర్మలమైందో అప్పుడే భగవంతునికి ఆలవాలమవుతుంది, అంటే భగవంతుని నిలయం అవుతుంది. ఆ భగవంతుని నిలయమైనటువంటి మనస్సు పరమాత్మని చేరుతుంది, అంటే ముక్తిని పొందుతాడు అని తెలియజేస్తున్నారు. మరి మన సర్వ మంగళాలని కలిగించేటువంటి పురాణం, సర్వ దేవతలు అర్చన చేసేటువంటి పరమశివుని పురాణం ముఖ్యమైంది. ఈ పరమ పవిత్ర శివపురాణ పారాయణం చేసి బ్రాహ్మణులకు సమారాధన మొదలైనటువంటివి చేసి వాళ్ళని ఆనందింపచేసేటువంటి వాళ్ళు రెండు విధాల సౌఖ్యాన్ని పొంది ఆనందిస్తారని సర్వ పురాణ సారజ్ఞుడు, సర్వధర్మజ్ఞుడు అయినటువంటి సూతుల వారు మునీశ్వరులకు తెలియజేశారు. రెండు విధాల అంటే ఇహపరాలకు రెండింటికి కూడా శుభాలను కలుగుతాయి అని మనకి చక్కగా శివపురాణ ప్రభావం మనకి తెలియజేశారు. ఆ శివుని అనుగ్రహం చేత ఈ శివపురాణాన్ని మనకి అందించి ఆ పురాణంలో ఉన్నటువంటి ఆయన యొక్క మహత్తులను అన్నిటినీ కూడా మనకి తెలియజేసి మన జన్మలను మనల్ని కృతార్థుల్ని చేసినటువంటి ఆ పరమశివునికి వేవేల నమస్కారాలు చేసుకుంటూ, స్వామి చివరకు ఇలా నిన్ను స్మరింపజేస్తూ నీలో కలుపుకో స్వామి, మమ్మల్ని అందరినీ కూడా మాకు నీలో కలుపుకొని ముక్తిని ప్రసాదించు స్వామి అని వేడుకుంటూ శుభం పలుకుదాం.